Rarandoi Ammamma Intiki. ఈరోజు మనం రామప్ప దేవాలయం దగ్గరికి వచ్చాం. ఇది గొప్ప చరిత్ర కలిగిన దేవాలయం కదా. దీనికి ఇదే పునాది లేకుండా కట్టిన రుద్రేశ్వర స్వామి ఆలయం. రాజు పేరు కూడా రుద్రుడు అంట, అందుకని ఆయన పేరు మీద కట్టించుకున్నాడు రుద్రేశ్వర ఆలయం అని. ఇది దీనికి బే ఇది లేదు, పునాది లేకుండా ఆరడుగులన్నర ఎత్తున ఇసుక పోసి ఇసుక మీద కట్టిన గుడి ఇది. ఆ మధ్యదంతానేమన్నా ఆ ఇసుక బేస్ మట్టం మీద కట్టింది. అది ఏదో శాండ్ టెక్నాలజీతో కట్టారంట ఇది. ఆ ఎర్రది మధ్యది. ఆ పైంది మాత్రం నీళ్ళల్లో తేలే ఇటుకలు, లైట్ వెయిట్ ఇటుకలతో కట్టారంట. ఇది పెద్ద భూకంపాలకి ఏదైనా ప్రళయాలకి అట్లాంటి వాటికి కూడా తట్టుకొని నిలబడగలిగింది. దీని మీద ఎన్నోసార్లు దండయాత్ర చేశారు ముస్లిం రాజులు. అంత చాలా వరకు పాడైపోయింది. ఇంకా అదే గుప్త నిధులు ఉన్నాయని దీనికి దీనిలో తవ్వకాలు జరిపి అంత పాడైపోయింది. అసలు ఇది నక్షత్ర ఆకారంలో కట్టారంట ఈ గుడిని. లోపలికి వెళ్ళి చూద్దాం. ఎంత అందంగా ఉంది. ఇంకప్పుడు ఇంకెంత బాగుందో. ఆలయంలో దేవుడు స్వామి పేరు రుద్రేశ్వరుడు అంట. ఎక్కడైనా శివాలయంలో నంది శివుడికి ఎదురుగా ఉంటది కదా, ఇక్కడ మాత్రం వేరే మండపంలో ఉంటదంట నంది, శివాలయంలో కాకుండా. ఎన్ని పాపం ఏనుగులకి తొండాలు అన్నీ ఇరిగిపోయినాయి దాడుల్లో.
అంతే బొమ్మలే. అది కొంచెం. ఓకే, ఇది చూడండి. నువ్వే చెప్తే వినట్టే ఇస్తాను.
ఇది శివుడికి ఎదురుగా కాకుండా అదిగో గుడి అటు ఉంది కదా, ఇక్కడ పెట్టారు. వేరే వేరే మండపంలో కట్టి పెట్టారు. నంది కూడా పాడైపోయింది దాడుల్లో, చెవులు ఈ మూతి దగ్గర అంత పాడైపోయింది. అసలు దా రుద్రేశ్వరుడు అక్కడ ఉన్నాడు పక్కన, ఈ నంది ఇక్కడ ఉంది. ఈ లోపల ఊరికి ఒక చిన్న శివలింగం పెట్టారు. నంది కూడా ఎంత అద్భుతంగా చెక్కారు చూడండి. నందికి మువ్వలు చాలా అందంగా ఉంది ఉంది. కానీ పాపం పోక అసలు అచ్చం ఎంత అందంగా ఉంది, గిట్టలతో సహా సూపర్గా చెక్కారు. ఇదే మెయిన్ టెంపుల్. వెళ్దాం లోపలికి వెళ్ళి చూద్దాం. లోపల గర్భగుడిలో రుద్రేశ్వరుడు ఉన్నాడు. అసలు రెండు కళ్ళు సరిపోవు చూడటానికి, అంత అందంగా ఎంత సూపర్గా ఉంది లోపల, చాలా బాగుంది. ఇదిగో వీటి మీద నృత్య భంగిమలు పెట్టారు చూడండి. వీటి వీటిని బట్టి మన ఒక కూచిపూడి నాట్యాన్ని వెలుగులోకి తీసుకొచ్చారంట.
బాగున్నారు తక్కువ.
అసలు మామూలుగా లేదు ఈ శిల్పకళ, అసలు అద్భుతం అద్భుతం, మామూలు అద్భుతంగా లేదు.
చెప్పినందుకు చెప్పు.
అసలు ఎంత బాగుంది నాట్య కళలు అంటే మొత్తం నాట్య కళ చూడండి. శిల్పాలు ఎంత చిన్న దాని మీద ఎలా చెక్కారో చూడండి, అద్భుతంగా ఉంది. ఇక్కడ ఉండాల్సింది నంది కరెక్ట్గా ఇదిగో ఇక్కడ ఉండాల్సిన నందిని అవతల దానిలో పెట్టారు, పక్క మండపంలో పెట్టారు. నంది మండపం, నంది మండపం అది కొత్త నంది, శిథిలం అయిపోయింది నంది కాదు, కొత్తగా నంది తయారు చేసి పెట్టారు. అయినా కానీ నంది అట్ట చూడదు, శివుడు ఎటుంటే అటే తదేకంగా చూసిద్దంట. ప్రళయం వచ్చినా కూడా కన్ను ఆర్పకుండా చూసిద్దంట శివుడిని నంది. కానీ అటుంది ఇది ఈ నందికి మొహం. ఇది ఇప్పుడు పెట్టింది, టెంపుల్ పెట్టినప్పుడు పెట్టింది కాదు ఈ నంది. అక్కడ మనం చూసాం చూసావా, శిథిలం అయిపోయింది ఆ నంది, అసలు నంది అది తీసి పక్కన పెట్టారు. అలా టూర్లు వచ్చినప్పుడు అట్ట రాకూడదు దీనికి. మనం స్పెషల్గా వచ్చి చూస్తే అసలు ఒక రోజు మొత్తము పట్టిద్ది, అంత అద్భుతంగా ఉంది నిజంగా. మన శిల్పులు మామూలుగా చెక్కలేదు. ఎన్నిసార్లు దాడులకు గురయ్యిందో ఇది, అన్నిసార్లు దాడికి గురైనా తట్టుకొని ఎంత అందంగా ఇప్పుడు కూడా కనపడుతుందంటే మన శిల్పులు ఎంత గొప్పవాళ్ళు. ఇది ఈ మూలలు కావాలి, నక్షత్రాకారంలో ఉంటుందంట. పైనుంచి చూస్తే డ్రోన్ కెమెరాల్లో అయితే చక్కగా కనపడిద్ది. చాలా బాగుంది. మరి ఇంకా శిథిలమైపోకముందు ఇంకెంత బాగుందో అసలు, నేత్రానందంగా ఉంది. శివుడు అయితే, రుద్రేశ్వరుడు అయితే అసలు కన్ను మరల్చుకోలేనంత అందంగా చాలా బాగుంది. మన శిల్పకళలు అంతరించిపోతున్నాయి, చాలా బాధేస్తుంది. అన్నీ చెదిరిపోతున్నాయి అని దీని మీద కట్టి దీనికి ఒక మండపం కట్టారు, శాసన మండపంలో. అసలు చాలా అద్భుతంగా ఉంది. మరి అప్పుడు ఇంకెంత బాగుండేదో.